నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో డబ్బు పెడితే నకిలీ సర్టిఫికెట్లు కానీ నకిలీ కరెన్సీ కానీ అన్ని దొరుకుతూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క నకిలీ సర్టిఫికెట్లను ఆసరా చేసుకొని కొంతమంది ఉద్యోగాలు పొందుతూ ఉంటే మరికొంతమంది లీవ్ లెటర్ల కోసం వాడుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లో నకిలీ సిక్ లీవ్ సర్టిఫికెట్లు విక్రయిస్తూ ఉన్న ఇద్దరు ప్రవాసులను పోలీసులు అరెస్టు చేశారు. నకిలీ సిక్ లీవ్ సర్టిఫికెట్లను విక్రయించినందుకు ఇద్దరు ఈజిప్టియన్లతో కూడిన ముఠాను అరెస్టు చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపిన వివరాల ప్రకారం అరెస్ట్ అయిన వ్యక్తులు విచారణలో తమ యొక్క నేరాన్ని అంగీకరించారని చెప్పి వారు ఆన్లైన్ లింకుల ద్వారా నకిలీ పత్రాలను విక్రయించడానికి విదేశాలలో ఉన్న వ్యక్తుల సమన్వయం చేసుకుంటూ ఉన్నామని చెప్పి వెల్లడించారు. అలాగే చట్టపరమైన చర్యల కోసం ఇద్దరిని పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశామని చెప్పి, అలాగే కువైట్ లో ఎవరైనా సరే ఇటువంటి చర్యలకు పాల్పడితే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కువైట్ లో ఇటీవల మనం చూసుకుంటే చాలా మంది నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందారు. మరికొంతమంది ఒరిజినల్ సర్టిఫికెట్ లాగానే ఉండే నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందారు. వాళ్ళ యొక్క ఉద్యోగాలకు సంబంధించి వాళ్ళు సమర్పించిన డిగ్రీ సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా మేము వెరిఫికేషన్ చేస్తూ ఉన్నామని చెప్పి, తప్పు చేశారని తేలితే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.